జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, అసలు ఇంత గొప్ప వార్తను ఏ విధంగా చెప్పాలో నాకే అర్థం కావడంలే. ఇదేదో సాదాసీదా వ్యవహారం అయితే కాదు, బాక్సులు బద్దలైపోయే విషయం అన్నమాట ఇది. మనం కాసేపు మొహమాటం లేకుండా నిజాలైతే మాట్లాడుకుందాం, ఓకేనా? మన దేశ ప్రజలు వజ్ర వైడూర్యాలు, బంగారు తాపడాలు, మణిమాణిక్యాలు, అదేవిధంగా గోమేధికాలతో విలసిల్తా ఉన్నప్పుడు ఈ ప్రపంచంలోని దాదాపు 90% దేశాలు అసలు కళ్ళు కూడా తెరవల. అర్థమవుతుందా? అసలు ఆ దేశాల్లో నాగరికత అనేదే ఉండేది కాదు. ఎక్కడో ఈ గ్రీకు, అదేవిధంగా ఈ రోమన్ సామ్రాజ్యం, అలాగే ఈజిప్ట్ ఫెరో సామ్రాజ్యం. ఈ ఫెరో సామ్రాజ్యం అంటే వాళ్ళు ముస్లింలో క్రిస్టియన్లో కాదు. అప్పుడు ఈజిప్ట్ ప్రజలంతా కూడా ముందుగా సూర్యుని అయితే ఆరాధిస్తూ ఉన్నారు. అర్థమవుతుందా? ఇకపోతే ఇరాన్లోనే పర్షియా నాగరికత, ఈ విధంగా ఒక 4-5 నాగరికతలు మాత్రమే ఉన్నాయి. ఆ రోజుల్లో అసలు క్రైస్తవ మతం కానీ ముస్లిం మతం కానీ పుట్టనే పుట్ల. అంటే ఆ రోజుల్లోనే మనము మన దేశము ఒక గొప్ప స్థితికి అయితే చేరుకున్నాయి అన్నమాట. సరే, ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు క్రిస్టియానిటీ అనేది పుట్టింది. ఆ తర్వాత కొన్ని శతాబ్దాలకు ఈ ఇస్లాం అనేది పుట్టింది. ఒకటి ఇజ్రాయెల్లో పుట్టింది, ఇది క్రిస్టియానిటీ. ఇక ఇస్లాం అనేది సౌదీ అరేబియాలో పుట్టింది. అప్పట్లో ఈ దేశాలన్నీ కూడా ఉండేటి కాదు, ప్రజలంతా కూడా చాలా వరకు తెగలుగా విడిపోయి అట్లా గుంపులు గుంపులుగా బతుకుతూ ఉన్నారనమాట. అయితే అప్పట్లో రాజభోగాలు అనుభవిస్తున్నటువంటి మన హిందూ రాజులను చూసి ఈ జిహాదీ తెగలకు ఈర్ష్య అయితే పుట్టింది. పైగా అప్పట్లో మన హిందూ రాజుల మధ్యన సఖ్యత కూడా సరిగ్గా ఉండేది కాదు. ఎంతసేపటికి ఒకటి దగ్గరికి ఈడు పోయి సింహాసనం మీద ఈడు కూర్చోవాలనేది ఈడు కాసి అనమాట. పెద్ద సమస్య అది. ఎవరికి వాళ్ళు తమను తాము హీరోలుగా చిత్రీకరించుకుని వేరే వాళ్ళని ఏ మాత్రం కూడా లెక్క చేయకుండా బతుకుతా ఉన్నారు. పైగా మన హిందూ రాజులు చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. అతి మంచితనంతో పాముల గద చోటిచ్చినట్టు ఈ జిహాదీ తెగలకు మన దేశంలో నివసించడానికి పర్మిషన్లు కూడా ఇచ్చారు. ఇంకేం చెప్పాలా, మీకు ఒక మాట చెప్పేదా, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు సౌదీ అరేబియాలో మామూలుగా అక్కడ మక్కా ఉంది కదా, దాని తర్వాత నాకు తెలిసి ప్రపంచంలో రెండో మసీదు ఎక్కడ కట్టినారంటే కేరళలోనే. ఇంకొక మాట చెప్తా, మన దేశంలో కరోనా వైరస్ ఫస్ట్ ఎక్కడొచ్చింది? కేరళలోనే. సకల దరిద్రాలకు మూలం ఏంటంటే కేరళనే. ఓయమ్మ, కేరళ వాళ్ళు 100కు 100% అక్షరాస్యత అని చెప్తారు. ఎందుకు సంకనాహన? ఎందుకంటాలే, వాళ్ళు చదువుకున్నటువంటి మూర్ఖులు అనమాట. అంటే వాళ్ళు ప్రయోగాలు చేస్తారు దేశాన్ని సంకనాకిపించేదానికి, అది వాళ్ళ పరిస్థితి. ఏమంటారా? అంతే. ఇక వాళ్ళకి ఆశ్రయం ఇచ్చారు కదా, సూది మన దూరేసంది ఏర్పడింది. ఇక ఈ జిహాదీ తెగలన్నీ కూడా మన దేశంలోని రాజ్యాల మీద పడి మన రాజ్యాలను ఆక్రమించుకోవడం ప్రారంభించారు. అంతే, అంత గ్యాప్ ఇంక దేనిలో దూసుకోమినారు. ఈ విధంగా శరవేగంగా ఈ జిహాదీ తెగలు మన దేశాన్ని తక్కువ కాలంలోనే ఆక్రమించేసుకున్నాయి. ఇక్కడే అసలు రహస్యం ఒకటి ఉన్నది. అదేందయ్యా అంటే, ఆ రోజుల్లో మన హిందూ రాజులు 100% ధర్మబద్ధంగా ఉంటా ఉన్నారు. పొరపాటును కూడా తప్పుడు పనులు చేయడం కానీ, ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించడం కానీ చేసేవాళ్ళు కాదు. ఉదాహరణకు యుద్ధం జరుగుతుంది అనుకోండి, తెల్లవారే వరకు యుద్ధం ప్రారంభించేవాళ్ళు కాదు. అదేవిధంగా సాయంత్రం అయ్యేసరికి యుద్ధాన్ని అయితే ఆపేస్తా ఉన్నారు. రాత్రిపూట ఎంత మాత్రం కూడా దాడులు చేసేవాళ్ళు కాదు. శత్రువుకు తేలిగ్గా ప్రాణభిక్ష అయితే పెడతా ఉన్నారు. ఇక్కడ ఇంకొక మాట చెప్పుకోవాలి. అదేందయ్యా అంటే, ఇప్పుడు ఈ జిహాదీలు ఎక్కడైనా కూడా ఏదైనా ఒక రాజ్యాన్ని గెలిచారనుకో, ఖచ్చితంగా ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలను రాచి రంపాన పెట్టి వాళ్ళ మీద అత్యాచారాలు చేసి, హత్యలు చేసి, వాళ్ళని బెదిరించి, భయపెట్టి, ప్రలోభ పెట్టి ఏదో ఒక విధంగా వాళ్ళను మతం మారుస్తూ ఉన్నారు. అంతకుముందు అంతా ఈ దేశంలో ఉండేది హిందువులే కదా, ఇస్లాం ఎట్టు వచ్చింది, క్రిస్టియానిటీ ఎట్టు వచ్చింది, ఆ విధంగా బలవంత పెట్టి భయపెట్టి మారుస్తూ ఉన్నారు. కానీ మన హిందూ రాజులు ఏవైనా రాజ్యాలను గెలిస్తే ఒకవేళ ఆ రాజ్యంలో ఒకవేళ ఇస్లాంను ఆచరించే వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ఎంత మాత్రం కూడా వాళ్ళ మతం మారమని చెప్పేసి ఏ రాజు కూడా చరిత్రలో వాళ్ళ బలవంత పెట్టేవాడు కాదు, ఇబ్బంది పెట్టేవాడు కాదు. అది మనకు వాళ్ళకు తేడా, అవునా కదా? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. వాళ్ళ మూలంగా మన దేశానికి ప్రజలకు ఇబ్బందులు ఎదురుతాయని చెప్పేసి తెలిసినప్పటికి కూడా మన హిందూ రాజులు మాత్రం ఈ జిహాదీ తెగలను క్షమించి వదిలిపెట్టేస్తా ఉన్నారు. అందుకే మన హిందూ రాజులు ఓవరాక్షన్ చేస్తా ఉన్నారని చెప్పేసి నేను చెప్పింది. ఏమంటారా? మన హిందూ రాజుల్లో ఉన్నటువంటి ఈ అతి మంచితనాన్ని ఉపయోగించుకొని ఈ జిహాదీ తెగలు మన దేశంలోని రాజ్యాలపై పడి దేశం మొత్తాన్ని కూడా ఆక్రమించుకున్నారు. సరే, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని 200 సంవత్సరాలకు పైగా పరిపాలించినారు. ఆ సమయంలో బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి $40 ట్రిలియన్ విలువైనటువంటి ఆస్తులను దోచుకొని వెళ్ళిపోయినారు. మన దేశాన్ని కట్టుబట్టలతో మిగిల్చి ఈ బ్రిటిష్ వాళ్ళు తప్పించుకున్నారు. అంటే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత తినడానికి తిండి లేక ఎంతోమంది ఆకలి సావులు చచ్చిపోయినారు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు, నరకం అంటే ఏంటో కళ్ళారా చూశారు. అయినప్పటికీ అప్పుడు మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రం ప్రజలను పెద్దగా పట్టించుకోవాలా. సరే, ఇదంతా కూడా చరిత్ర. చెప్పాలంటే పేదరికాన్ని తగ్గించాల్సింది పోయి బలవంతంగా ఈ మగవాళ్ళకందరికి కూడా ఈ సంతానం కలగకుండా ఆపరేషన్లు చేయించారు. కాదు మామూలుగా ఇప్పుడు ఆయన ఒక ఆయన ఓటు చోరీ ఓటు చోరీ అని చెప్పి మాట్లాడతాడు కదా, ఓటు చోరీ ఏందిరా స్వామి, మోగతనాన్నే అప్పుడు మీ వాళ్ళంతా కూడా లేకుండా చేశారు, మోతనాన్నే చోరీ చేశారు, ఇంకేం మాట్లాడాలా, ఎంతకంటే ఇంకేమన్నా ఉండదా? ఇప్పుడైతే ఎవడు కష్టపడితే వాళ్ళదే భవిష్యత్తు, ముందుట్లాగా కాదు. ఆ గతం ఆ చరిత్ర అంతా అయిపోయింది. ఇప్పుడు ఎవడు కష్టపడితే వాళ్ళదే భవిష్యత్తు, అవునా కాదా? అందుకు తగ్గట్టుగానే మోడీ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఒడివడిగా అడుగులు వేస్తా పోతుంది. మొన్నటి వరకు అసలు మన దేశాన్ని పాలించినటువంటి ఏ ప్రభుత్వం కూడా పరిశ్రమల స్థాపనకు అనువైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటైతే చేయాల, పెట్టుబడులను ఏ మాత్రం కూడా ఆకర్షించాల, అదేవిధంగా ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించాల. అసలు మన దేశంలోని నిరుపేదరికాన్ని తగ్గించే ప్రయత్నం ఏ మాత్రం కూడా చేయాల. కానీ మొదటిసారి మన ప్రధాని narendramodi గారు ఇవన్నీ చేసి చూపిస్తున్నారు. 2014 నుంచి 2024 వరకు, అంటే ఈ 10 సంవత్సరాల సమయంలో కోట్ల మంది భారతీయులు పేదరికం నుంచి బయటపడినారని చెప్పేసి ఏదో మనం చెప్పుకోవడంలా ఐక్యరాజ్య సమితి నివేదికలను అయితే వెల్లడించింది. అంతేకాకుండా ఇవే వ్యాఖ్యలను వరల్డ్ బ్యాంకు, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థలు కూడా తెలియజేసినాయి. అర్థమవుతుందా? ఇక పరిశ్రమల ఏర్పాటు విషయానికి వస్తే ప్రస్తుతం మన దేశంలో పరిశ్రమల ఏర్పాటుకు చైనా, వియత్నాం, ఫిలిప్పీన్స్, అదేవిధంగా దక్షిణ కొరియా దేశాలు గట్టిగా పోటీ పడుతున్నాయి. ఇప్పటికే మన మోడీ గారు దౌత్య నీతితో మొన్ననే బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కూడా చేసుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం మనము వచ్చే సంవత్సరం నుంచి బ్రిటన్తో 10 లక్షల కోట్ల విలువైనటువంటి వ్యాపారాన్ని నిర్వహించబోతున్నాం అనమాట. ఇక ఇప్పుడు యూరోపియన్ యూనియన్ వంతు అయితే వచ్చింది. ఈ యూరోపియన్ యూనియన్లో మొత్తంగా 27 దేశాలు అయితే ఉన్నాయి. ఈ 27 దేశాలు కూడా అత్యంత అభివృద్ధి చెందినటువంటి దేశాలే కావడం ఇక్కడ విశేషం. ఈ 27 దేశాల ఈ యూరోపియన్ యూనియన్ మార్కెట్ విలువ వచ్చేసి ఏకంగా $900 బిలియన్, అంటే మన దేశ కరెన్సీలో అక్షరాల 80 లక్షల కోట్ల రూపాయలు అనమాట. అంటే ఈ యూరోపియన్ యూనియన్ ప్రతి సంవత్సరం కూడా 80 లక్షల కోట్ల విలువైనటువంటి ఉత్పత్తులను దిగుమతులు అయితే చేసుకుంటుంది. ఎక్కడి నుంచి? మన దేశం నుంచి. ఇప్పటి వరకు ఈ వ్యాపారంలో చైనానే ముందు వరుసలో ఉన్నింది. ఈ 80 లక్షల కోట్ల విలువైనటువంటి ఉత్పత్తుల్లో సగానికి సగం ఉత్పత్తులు చైనా నుంచే ఈ యూరప్ దేశాలకు అన్నిటి కూడా ఎగుమతులు అయితే అవుతా ఉన్నాయి. అందుకే చైనాలో సంపద సృష్టి అనేది వేగంగా జరిగింది. అందుకే ఇప్పుడు ఈ యూరోపియన్ యూనియన్ మార్కెట్ పైన మన narendramodi గారు కన్నేశారు. ఇక్కడ ఎంత తవ్వితే అంత బంగారం వస్తుంది. అర్థమవుతుందా? అంటే మనము సృజనాత్మకంగా వస్తువులను ఉత్పత్తి చేస్తే చాలు, ఇక యూరప్ దేశాలే వచ్చి మన దగ్గర ఆయా వస్తువులను కొనుక్కొని పోతాయన్నమాట. అయితే అందుకు స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం అయితే అవసరం ఉండాలి. అందుకోసం మన మోడీ ప్రభుత్వం ఈ యూరోపియన్ యూనియన్తో ఏకంగా 13 సార్లు చర్చలు జరిపింది. ఎన్నిసార్లు? 13 సార్లు. ఇక ఈ చర్చలు ప్రస్తుతం అయితే తుది దశకి చేరుకున్నాయి. భారత్లో పెద్ద ఎత్తున ఈ పెట్టుబడులన్నీ కూడా పెట్టేందుకు ఈ యూరప్ దేశాలు అయితే అంగీకరించాయి. మేక్ ఇన్ ఇండియాలో భాగస్వామ్యం అయ్యేందుకు కూడా ఈ యూరప్ దేశాలు ఒప్పుకున్నాయి. దీంతో వచ్చే 2 నెలల వ్యవధిలో మన దేశంతో ఈ యూరోపియన్ యూనియన్ దేశాలు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని చేసుకోబోతున్నాయి అన్నమాట. పైగా చైనాకు బదులుగా భారత్లో పెట్టుబడులు అయితే పెట్టనున్నాయి. భారత్ నుంచే ఇతర దేశాలకు తమ ఉత్పత్తుల ఎగుమతులు కూడా చేయనున్నాయి. అంటే మోడీ గారు వేసినటువంటి ఈ ప్లాన్ మూలంగా చైనా ఒక్కసారిగా అదిరిపడినట్టు అయిపోయింది. ఇన్నాళ్ళు కూడా యూరోపియన్ యూనియన్ను నమ్ముకుని బతుకుతున్నటువంటి చైనాకు ఇదొక పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే సైలెంట్గా మోడీ గారు చైనాకైతే కరుగాల్చి వాత అయితే పెట్టాడు. అది విషయం. ఎట్లా అది న్యూసా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.